mangalagiri మండలం ఎర్రబాలెం ఇండస్ట్రియల్ ఏరియాలో శ్రీ లక్ష్మీ పాలిమర్స్ యజమాని రామరాజును శనివారం ఓ వ్యక్తి తాను జీఎస్టీ అధికారిని అంటూ డబ్బులు ఇవ్వాలంటూ డిమాండ్ చేశాడు. సదరు వ్యక్తిపై అనుమానం వచ్చి జీఎస్టీ అధికారులతో ఫోన్ ద్వారా సంప్రదించగా సదరు వ్యక్తికి తమకు ఎటువంటి సంబంధం లేదని వివరణ ఇచ్చారు. దీంతో mangalagiri రూరల్ పోలీసులకు పాలిమర్ సంస్థ యజమాని ఫిర్యాదు చేయగా mangalagiri రూరల్ పోలీసులు సదరు వ్యక్తిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
నా పేరు రామరాజు. నేను ఏపీ ధర్మ ఫార్మర్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఇక్కడ మన ఎర్రబాలెం ఇండస్ట్రీ ఎస్టేట్లో నాకు రెండు పేపర్ కప్పులు ఇండస్ట్రీలు ఉన్నాయి. మూడు రోజుల క్రితం అంటే ఇవాళ శనివారం, గురువారం రాత్రి మా పక్క కంపెనీకి మూడు కారుల్లో కొంతమంది పొల్యూషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లమి, సిజిఎస్టీ ఆఫీసర్లు అని చెప్పి వచ్చారు. వచ్చి వాళ్ళందరినీ రామరాజు గారి గ్లాసుల కంపెనీ ఎక్కడ అని చెప్పి అడిగారు. పక్క కంపెనీ చూపించారు. వాళ్ళ కంపెనీలోకి వెళ్ళి వాళ్ళని మేము సీజ్ చేస్తున్నాం కంపెనీని, మీకు పర్మిషన్ లేకుండా మీరు ఆడించుకుంటా ఉన్నారు, మూడు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తే మరి వాళ్ళకి వాళ్ళకి ఏం జరిగిందో వాళ్ళకి లక్ష రూపాయలు దాకా ఇచ్చామని చెప్పి మాకైతే చెప్పారు. మీరు డబ్బులు ఎందుకు ఇచ్చారంటే భయపడిపోయాము, నేను ఓనరు నరసరావుపేటలో ఉంటాడు, ఇక్కడ ఉన్నాడు ఆయన అని చెప్పి చెప్పారు. నిన్న రాత్రి నేను యాక్చువల్ ఎన్నికల ప్రచారంలో ఉండవల్లిలో ఉన్నాను. ఏడున్నరకి నాకు ఫోన్ చేశారు, మీ కంపెనీ దగ్గరకు వచ్చాం, మేము సిజిఎస్టీ శ్రీనివాసరెడ్డి గారు పంపిస్తే వచ్చాం, మీ కంపెనీని చెక్ చేయాలని. నాకు అన్ని రకాల పర్మిషన్లు ఉన్నాయి, మా ఆడిటర్ గారితో మాట్లాడి మీకు ఏమన్నా సరే అని చెప్పి నేను చెప్పాను. లేదు లేదు చూడాల్సిందే మాట్లాడాల్సిందే అంటే నేను ఏమన్నా సరే మా ఆడిటర్ గారితో మాట్లాడతానండి, మీరు మాట్లాడుకోండి అని చెప్పాను. అని చెప్పిన తర్వాత మరలా నైట్ నాకు తొమ్మిది గంటలకు ఫోన్ చేశారు. ఎవరైతే ఈయన సిజిఎస్టీ శ్రీనివాసరెడ్డి అని చెప్తున్నాడో ఆయన కాన్ఫరెన్స్లో నాతో మాట్లాడాడు. మాట్లాడి రామరాజు గారు ఎందుకు ఇబ్బంది పడతారు, మీకు అన్నీ తెలిసినాయే కదా, నాకు ఎంతో కొంత అమౌంట్ ఇచ్చేసేయండి, మీ మీద ఏ కేసు లేకుండా నేను చూసుకుంటానంటే నేను కూడా నిజమే నమ్మి సరే సార్ నాకు ఏ ఇబ్బంది రాని కొంచెం అసలు నా ప్రాబ్లమ్స్ ఏంటో మీరు చెప్పండి సార్ అని చెప్పారు. చెప్తే ప్రాబ్లమ్స్ రెగ్యులర్గా ఉంటాయండి, సిజిఎస్టీ అయిన తర్వాత లేకుండా ఎందుకు ఉంటాయి, ఆ ప్రాబ్లమ్స్ ఏమి మీకు రాకుండా చూస్తానండి, నాకు ఒక లక్ష రూపాయలు ఇవ్వండి సార్ అని చెప్పాడు. నేను ఆ కాల్ రికార్డ్ చేసుకున్నాను. ఆ పేర్లు ఆయన చెప్పిన పేర్లని మా ఆడిటర్ గారికి చెప్తే నిజంగానే సాధు నరసింహారెడ్డి గారు కమిషనర్ అండి, శ్రీనివాసరెడ్డి గారు సూపరింటెండెంట్ గుంటూరు కన్నావారి తోటలో సూపరింటెండెంట్ గారు ఉంటారు, నేను మాట్లాడతానని చెప్పి నా ముందే వాళ్ళిద్దరితో మాట్లాడే ప్రయత్నం చేశారు. నరసింహారెడ్డి గారు అయితే ఫోన్ ఎత్తలేదు, శ్రీనివాసరెడ్డి గారు ఫోన్ ఎత్తారు. ఎత్తి ఇట్లా ఆంజనేయులు గారిని వచ్చారండి, మీ పేరు చెప్పారు, అమౌంట్ అడుగుతున్నారండి అంటే నాకు మా డిపార్ట్మెంట్లో ఆంజనేయులు అనే వ్యక్తి ఎవరూ లేరు, నేనైతే పంపించలేదు, నాకు ఎటువంటి సంబంధం లేదు బాబు, మీరు వాడిని జాగ్రత్తగా పోలీసులకు పట్టించి నాకు ఫోన్ చేయండి, నేను కూడా నా మా డిపార్ట్మెంట్ సెక్షన్ల ప్రకారం నేను కేసు పెడతానని చెప్పారు. అందుకని మరలా నాకు రాత్రి పదిన్నరకు ఫోన్ చేసి మేము డిలేడ్ డాబా దగ్గర ఉన్నామండి, మీరు డబ్బులు ఇస్తానంటే వెంటనే వస్తాము, డబ్బులు నా దగ్గర లేవండి, గూగుల్ పే నెంబర్ ఉంటే ఇవ్వండి అని చెప్పి నేను అడిగాను. గూగుల్ పే నెంబర్ ఇచ్చాడు. ఆ నెంబర్ని నేను ట్రూ కాలర్లో కొట్టగానే ఆంజనేయులు ప్రజావాణి అనేటువంటి యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చింది.
నేను అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను కాబట్టి మా అసోసియేషన్లో ఫోన్ చేసిన ఇట్లా ఎవరైనా ఎప్పుడైనా అంతకుముందు వచ్చారా అని. విజయవాడలో ధరణి పాలిమర్స్ అనేవాళ్ళు, ఎస్ఎల్వి పాలిమర్స్ అనే వాళ్ళ దగ్గర ఇట్లా ఇదే విధంగా వచ్చి ఆయన డబ్బులు తీసుకెళ్ళాడట. ఆ విషయాన్ని వాళ్ళు చెప్పి నాకు వెంటనే వాట్సాప్ కూడా పెట్టారు, ఈయన ఫోటో అట్లానే ఇలా విజిటింగ్ కార్డులు కూడా పెట్టారు. నేనేమీ తెలియనట్టుగానే ఉన్నాను. మళ్ళీ ఉదయం ఫోన్ చేస్తే నేను బైక్ ర్యాలీలో ఉన్నానండి, మూడు గంటలకు రండి సార్ అని చెప్పాను. మూడు గంటలకు వచ్చారు. అందుకని నేను వెంటనే మీడియా మిత్రులందరికీ సమాచారం ఇచ్చాను. మా ఆడిటర్ గారు వచ్చారు. వాళ్ళందరి సమక్షంలోనే ఇప్పుడు నిజంగా ఎవరైతే శ్రీనివాసరెడ్డి గారు అని వాళ్ళు చెప్తున్నారో ఆ శ్రీనివాసరెడ్డి గారితో ఫోన్లో మాట్లాడారు. ఫోన్లో మాట్లాడితే ఆయన నేను ఎవరిని పంపించలేదని ఇప్పుడు కూడా చెప్పారు. ఈయన ముందు చెప్తే మీరు కాదండి శ్రీనివాసరెడ్డి గారు పంపించారని ఈ ఆంజనేయులు గారు మళ్ళీ వాళ్ళతో కూడా ఫోన్లో మాట్లాడుతున్నారు. ఇప్పుడు నిజంగా ఎవరు ఎవరైతే ఈయన ఎవరైతే శ్రీనివాసరెడ్డి అని చెప్తున్నాడో ఆయన ఫోన్ చేసి ఇప్పుడు కూడా ఏం చెప్తాడంటే, మీకు ఈ గొడవలన్నీ ఎందుకండి, మీడియా మిత్రులు ఎందుకు పిలిచారు, నా డబ్బులు నాకు ఇచ్చేయండి అని చెప్పేసి. ఇది లేదంటే ఒరిజినల్ కాదు, ఫేక్ అధికారులు అధికారులు అని చెప్పేసి మాలాంటి చిన్న చిన్న కంపెనీలు మేము దాడులు చేసి అఫీషియల్ వాడి కారు చూడండి ఎటువంటి కారులో వచ్చాడు వాడు, ఆ కారుల్లో వచ్చేసి బెదిరించేసేసి డబ్బులు వసూలు చేసుకుని వెళ్తున్నారు. మా ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఇద్దరు ముగ్గురు దగ్గర డబ్బులు వసూలు చేసిన పరిస్థితి ఉంది. విజయవాడ నున్న ఆటో నగర్లో, అదేవిధంగా కానూరు ఆటో నగర్లో కూడా ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఇట్లాంటి చిన్న చిన్న కంపెనీలు చూసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి రకరకాల పేర్లు చెప్పేసి బెదిరించి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నాడు. ఇటువంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటేనే చిన్న పరిశ్రమలు ఇక్కడ బతికి బయటపడే పరిస్థితి ఉంది. లేకపోతే మా లాంటి వాళ్ళు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తూ ఉంది. నన్ను లక్ష అడిగారు, నా పక్క కంపెనీ మూడు లక్షలు అడిగారు. అసలు మాకు వ్యాపారం ఎంత నడుస్తుంది సార్?
ఎంత వసూలు చేశారు? మీ పక్కన వాళ్ళ దగ్గర ఎంత వసూలు చేశారు?
వాళ్ళ దగ్గర వాళ్ళైతే నాకు ఇరవై లక్ష రూపాయలు ఇచ్చామని చెప్తున్నారు. ఈడో ఇప్పుడు నేను లేదు ఇరవై వేలు తీసుకున్నానని చెప్తున్నాడు. నిన్న మాత్రం లక్ష రూపాయలు తీసుకున్నాను, కోటేశ్వరరావు గారు సాక్షిగా ఒప్పుకున్నాడు. లక్ష ఇచ్చారండి వాళ్ళు, మీరు కూడా లక్ష రూపాయలు ఇవ్వండి అని చెప్పాడు. ఇప్పుడు అంటున్నాడు
ఫిర్యాదు చేస్తారా? కంప్లైంట్ కంప్లైంట్ చేస్తారా లిఖితపూర్వకంగా పోలీసులు?
వాళ్ళు చేయరండి, వాళ్ళ నేను చేస్తాను, నాకేం అభ్యంతరం లేదండి.
మీరు మీరు చేస్తారా?
నన్ను అడిగిన మాట వాస్తవం, నేను చేయడానికి సిద్ధంగానే ఉన్నాను, నాకేం అభ్యంతరం లేదు.
మాకు ఫార్మాలిటీస్ ఇవ్వాలి, యాభై వేలు ఇవ్వాలి, లక్ష రూపాయలు ఇవ్వాలి. మాది ఆఫీసు గుంటూరు సిజిఎస్టీ ఆఫీసు, మేము పనిచేస్తుంది కన్నావారి తోట అని చెప్పేసి ఒక ఫేక్ ఆఫీసర్లు గత వారం రోజులుగా ఇక్కడ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో డబ్బులు వసూలు చేస్తున్నారండి. మా క్లయింట్ వాళ్ళ నిన్న ఫోన్ చేయడం జరిగింది నాకు, ఇట్లా వచ్చి అడుగుతున్నారండి డబ్బులు అని చెప్పేసి. ఆ సదర్ ఆఫీసర్ల గురించి నాకు తెలుసు, ఆ శ్రీనివాసరెడ్డి గారు కానీ సాధు నరసింహారెడ్డి గారు కానీ ఎవరిని పంపించరు వాళ్ళు. ఏమన్నా ఉంటే మెయిల్ ద్వారా నోటీసులు పంపించడం కానీ, అఫీషియల్గా నోటీసులు పంపించడము, బుక్స్ ఏమైనా తేడా ఉంటే ట్యాక్సులు కట్టించడం లాంటివి చేస్తూ ఉంటారు. అంతేగాని ఇట్లా వచ్చి మేము డబ్బులు వసూలు చేయడం అనేది ఉండదు. ఈ విషయం నేను శ్రీనివాసరెడ్డి గారితో ఫోన్లో మాట్లాడటం జరిగింది. మాట్లాడటం జరిగిన తర్వాత వారు ఎవరైతే మాకు సంబంధం లేదు, మీరు అనేది ఎట్టి పరిస్థితుల్లో మీరు పోలీస్ కేసు పెట్టి అరెస్ట్ చేయించండి అనేసి చెప్పడం జరిగింది. అట్లాగే కమిషనర్ గారు కూడా అతను ఎవరో తెలియదని చెప్పేసి చెప్పారని చెప్పి శ్రీనివాసరెడ్డి గారు ఇందాక పత్రికల వాళ్ళకి చెప్పడం జరిగింది అనమాట. అదే.
లోపల పండి వాడిని బయటకు వదలమాకండి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు రామరాజు, నేను ఏపీ ధర్మ ఫార్మర్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఇక్కడ మన ఎర్రబాలెం ఇండస్ట్రీ ఎస్టేట్లో నాకు రెండు పేపర్ కప్పులు ఇండస్ట్రీలు ఉన్నాయి.
మూడు రోజుల క్రితం అంటే ఇవాళ శనివారం, గురువారం రాత్రి మా పక్క కంపెనీకి మూడు కారుల్లో కొంతమంది పొల్యూషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లమి, సిజిఎస్టీ ఆఫీసర్లు అని చెప్పి వచ్చారు. వచ్చి వాళ్ళందరినీ రామరాజు గారి గ్లాసుల కంపెనీ ఎక్కడ అని చెప్పి అడిగారు. పక్క కంపెనీ చూపించారు. వాళ్ళ కంపెనీలోకి వెళ్ళి వాళ్ళని మేము సీజ్ చేస్తున్నాం కంపెనీని, మీకు పర్మిషన్ లేకుండా మీరు ఆడించుకుంటా ఉన్నారు, మూడు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తే మరి వాళ్ళకి వాళ్ళకి ఏం జరిగిందో వాళ్ళకి లక్ష రూపాయలు దాకా ఇచ్చామని చెప్పి మాకైతే చెప్పారు. మీరు డబ్బులు ఎందుకు ఇచ్చారంటే భయపడిపోయాము, నేను ఓనరు నరసరావుపేటలో ఉంటాడు, ఇక్కడ ఉన్నాడు ఆయన అని చెప్పి చెప్పారు. నిన్న రాత్రి నేను యాక్చువల్ ఎన్నికల ప్రచారంలో ఉండవల్లిలో ఉన్నాను. ఏడున్నరకి నాకు ఫోన్ చేశారు, మీ కంపెనీ దగ్గరకు వచ్చాం, మేము సిజిఎస్టీ శ్రీనివాసరెడ్డి గారు పంపిస్తే వచ్చాం, మీ కంపెనీని చెక్ చేయాలని, నాకు అన్ని రకాల పర్మిషన్లు ఉన్నాయి, మా ఆడిటర్ గారితో మాట్లాడి మీకు ఏమన్నా సరే అని చెప్పి నేను చెప్పాను. లేదు లేదు చూడాల్సిందే మాట్లాడాల్సిందే అంటే నేను ఏమన్నా సరే మా ఆడిటర్ గారితో మాట్లాడతానండి, మీరు మాట్లాడుకోండి అని చెప్పాను. అని చెప్పిన తర్వాత మరలా నైట్ నాకు తొమ్మిది గంటలకు ఫోన్ చేశారు. ఎవరైతే ఈయన సిజిఎస్టీ శ్రీనివాసరెడ్డి అని చెప్తున్నాడో ఆయన కాన్ఫరెన్స్లో నాతో మాట్లాడాడు. మాట్లాడి రామరాజు గారు ఎందుకు ఇబ్బంది పడతారు, మీకు అన్నీ తెలిసినాయే కదా, నాకు ఎంతో కొంత అమౌంట్ ఇచ్చేసేయండి, మీ మీద ఏ కేసు లేకుండా నేను చూసుకుంటానంటే నేను కూడా నిజమే నమ్మి సరే సార్ నాకు ఏ ఇబ్బంది రాని కూర్చొని అసలు నా ప్రాబ్లమ్స్ ఏంటో మీరు చెప్పండి సార్ అని చెప్పారు. చెప్తే ప్రాబ్లమ్స్ రెగ్యులర్గా ఉంటాయండి, సిజిఎస్టీ అన్న తర్వాత లేకుండా ఎందుకు ఉంటాయి, ఆ ప్రాబ్లమ్స్ ఏమి మీకు రాకుండా చూస్తానండి, నాకు ఒక లక్ష రూపాయలు ఇవ్వండి సార్ అని చెప్పాడు. నేను ఆ కాల్ రికార్డ్ చేసుకున్నాను. ఆ పేర్లు ఆయన చెప్పిన పేర్లని మా ఆడిటర్ గారికి చెప్తే నిజంగానే సాధు నరసింహారెడ్డి గారు కమిషనర్ అండి, శ్రీనివాసరెడ్డి గారు సూపరింటెండెంట్ గుంటూరు కన్నావారి తోటలో సూపరింటెండెంట్ గారు ఉంటారు, నేను మాట్లాడతానని చెప్పి నా ముందే వాళ్ళిద్దరితో మాట్లాడే ప్రయత్నం చేశారు. నరసింహారెడ్డి గారు అయితే ఫోన్ ఎత్తలేదు, శ్రీనివాసరెడ్డి గారు ఫోన్ ఎత్తారు. ఎత్తి ఇట్లా ఆంజనేయులు గారిని వచ్చారండి, మీ పేరు చెప్పారు, అమౌంట్ అడుగుతున్నారండి అంటే నాకు మా డిపార్ట్మెంట్లో ఆంజనేయులు అనే వ్యక్తి ఎవరూ లేరు, నేనైతే పంపించలేదు, నాకు ఎటువంటి సంబంధం లేదు బాబు, మీరు వాడిని జాగ్రత్తగా పోలీసులకు పట్టించి నాకు ఫోన్ చేయండి, నేను కూడా నా మా డిపార్ట్మెంట్ సెక్షన్ల ప్రకారం నేను కేసు పెడతానని చెప్పారు. అందుకని మరలా నాకు రాత్రి పదిన్నరకు ఫోన్ చేసి మేము డిలేడ్ డాబా దగ్గర ఉన్నామండి, మీరు డబ్బులు ఇస్తానంటే వెంటనే వస్తాము, డబ్బులు నా దగ్గర లేవండి, గూగుల్ పే నెంబర్ ఉంటే ఇవ్వండి అని చెప్పి నేను అడిగాను. గూగుల్ పే నెంబర్ ఇచ్చాడు. ఆ నెంబర్ని నేను ట్రూ కాలర్లో కొట్టగానే ఆంజనేయులు ప్రజావాణి అనేటువంటి యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చింది. నేను అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను కాబట్టి మా అసోసియేషన్లో ఫోన్ చేసిన ఇట్లా ఎవరైనా ఎప్పుడైనా అంతకుముందు వచ్చారా అని. విజయవాడలో ధరణి పాలిమర్స్ అనేవాళ్ళు, ఎస్ఎల్వి పాలిమర్స్ అనే వాళ్ళ దగ్గర ఇట్లా ఏ విధంగా వచ్చి ఆయన డబ్బులు తీసుకెళ్ళాడట. ఆ విషయాన్ని వాళ్ళు చెప్పి నాకు వెంటనే వాట్సాప్ కూడా పెట్టారు, ఈయన ఫోటో అట్లానే ఇలా విజిటింగ్ కార్డులు కూడా పెట్టారు. నేనేమీ తెలియనట్టుగానే ఉన్నాను. మళ్ళీ ఉదయం ఫోన్ చేస్తే నేను బైక్ ర్యాలీలో ఉన్నానండి, మూడు గంటలకు రండి సార్ అని చెప్పాను. మూడు గంటలకు వచ్చారు. అందుకని నేను వెంటనే మీడియా మిత్రులందరికీ సమాచారం ఇచ్చాను. మా ఆడిటర్ గారు వచ్చారు. వాళ్ళందరి సమక్షంలోనే ఇప్పుడు నిజంగా ఎవరైతే శ్రీనివాసరెడ్డి గారు అని వాళ్ళు చెప్తున్నారో ఆ శ్రీనివాసరెడ్డి గారితో ఫోన్లో మాట్లాడారు. ఫోన్లో మాట్లాడితే ఆయన నేను ఎవరిని పంపించలేదని ఇప్పుడు కూడా చెప్పారు. ఈయన ముందు చెప్తే మీరు కాదండి శ్రీనివాసరెడ్డి గారు పంపించారని ఈ ఆంజనేయులు గారు మళ్ళీ వాళ్ళతో కూడా ఫోన్లో మాట్లాడుతున్నారు.
ఇప్పుడు నిజంగా ఎవరు ఎవరైతే ఈయన ఎవరైతే శ్రీనివాసరెడ్డి అని చెప్తున్నాడో ఆయన ఫోన్ చేసి ఇప్పుడు కూడా ఏం చెప్తాడంటే, మీకు ఈ గొడవలన్నీ ఎందుకండి, మీడియా మిత్రులు ఎందుకు పిలిచారు, నా డబ్బులు నాకు ఇచ్చేయండి అని చెప్పేసి. ఇది లేదంటే ఒరిజినల్ కాదు, ఫేక్ అధికారులు అధికారులు అని చెప్పేసి మాలాంటి చిన్న చిన్న కంపెనీల మీద దాడులు చేసి అఫీషియల్ వాడి కారు చూడండి ఎటువంటి కారులో వచ్చాడు వాడు, ఆ కారుల్లో వచ్చేసి బెదిరించేసేసి డబ్బులు వసూలు చేసుకుని వెళ్తున్నారు. మా ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఇద్దరు ముగ్గురు దగ్గర డబ్బులు వసూలు చేసిన పరిస్థితి ఉంది. విజయవాడ నున్న ఆటో నగర్లో, అదేవిధంగా కానూరు ఆటో నగర్లో కూడా ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఇట్లాంటి చిన్న చిన్న కంపెనీలు చూసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి రకరకాల పేర్లు చెప్పేసి బెదిరించి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నాడు. ఇటువంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటేనే చిన్న పరిశ్రమలు ఇక్కడ బతికి బయటపడే పరిస్థితి ఉంది. లేకపోతే మా లాంటి వాళ్ళు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తూ ఉంది. నన్ను లక్ష అడిగారు, నా పక్క కంపెనీ మూడు లక్షలు అడిగారు. అసలు మాకు వ్యాపారం ఎంత నడుస్తుంది సార్?
ఎంత వసూలు చేశారు? మీ పక్కన వాళ్ళ దగ్గర ఎంత వసూలు చేశారు?
వాళ్ళ దగ్గర వాళ్ళైతే నాకు ఇరవై లక్ష రూపాయలు ఇచ్చామని చెప్తున్నారు. ఈడో ఇప్పుడు నేను లేదు ఇరవై వేలు తీసుకున్నానని చెప్తున్నాడు. నిన్న మాత్రం లక్ష రూపాయలు తీసుకున్నాను, కోటేశ్వరరావు గారు సాక్షిగా ఒప్పుకున్నాడు. లక్ష ఇచ్చారండి వాళ్ళు, మీరు కూడా లక్ష రూపాయలు ఇవ్వండి అని చెప్పాడు. ఇప్పుడు అంటున్నాడు
ఫిర్యాదు చేస్తారా? కంప్లైంట్ కంప్లైంట్ చేస్తారా లిఖితపూర్వకంగా పోలీసులకి?
వాళ్ళు చేయరండి, వాళ్ళు నేను చేస్తాను, నాకేం అభ్యంతరం లేదండి.
మీరు మీరు చేస్తారా?
నన్ను అడిగిన మాట వాస్తవం, నేను చేయడానికి సిద్ధంగానే ఉన్నాను, నాకేం అభ్యంతరం లేదు.
లంచాడుకులు మానవ హక్కుల సంఘమా? మానవ హక్కుల సంఘం పెట్టుకొని దొంగ డబ్బులకు వస్తారా?
సార్ హలో,
పోరం పోకనాయాళ్ళు.
ఏమండి, ఇక్కడ లోకల్ మీడియా అంతా వచ్చారు. మీరు ఒకసారి వస్తే మాట్లాడతా కుదురుద్ది. మీరు మొత్తం అంతా మీడియా అంతా వచ్చి మాట్లాడతారు.
మానవ హక్కుల సంఘమా?
ఇప్పుడు మాట్లా ఒకసారి మాట్లాడతారు, మాట్లాడండి. ఇది మొత్తం అంతా ఇక్కడే ఉన్నారు ఇన్వాల్వ్మెంట్ మొత్తం మాట్లాడండి ఒకసారి. ఎవరు మాట్లాడతారు?
ఇప్పుడే శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతుంది డైరెక్ట్గా.
మాట్లా ఆయన మాట్లాడుతున్నారు సార్. ఆయన
ఈయన
G S T superintendent Srinivas Reddy గారేనా?
ఎవరండి మాట్లాడేది?
మేము మీడియా వాళ్ళం మాట్లాడుతున్నాం సార్.
శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పింది ఎవరు?
ఏమండి?
హలో, ఇప్పుడు హలో, అక్కడ ఏంటంటే తెలుసు, తెలిసిన తర్వాత మాట్లాడతాము.
నే ఆయన చెప్పిన పేరే నేను చెప్తున్నాను సార్.
కాదు, వా మీకు ఆయన ఇతను మీకు తెలుసా?
హలో
మీ పేరు ఆంజనేయులు తెలుసా అండి?
నా పేరు ఆంజనేయులు అండి. ఆయన చెప్తాను
చెప్పండి.
ఏం లేదు, మీ పేరు చెప్పి ఇప్పుడు మా సార్ ఇంత అమౌంట్ తీసుకురమ్మన్నారు అని అతను చెప్తున్నారు. ఇక్కడ మాకు ఈయన ఐడి కార్డు అడిగితే ఎటువంటి ఐడి కార్డు లేకపోవడం వల్ల నకిలీ అధికారి అని ఇక్కడ ధృవీకరణ చేస్తున్నారు. ఇది ఎంతవరకు మీరు ఏమైనా చెప్పి పంపించారు ఏంటని క్లారిటీ కోసం చేశాం.
ఇప్పుడు ఒకటండి, ఇక్కడ ఆల్రెడీ అలా మాట్లాడారు ఎవరు, మన అదే రామరాజు గారా?
అవును, రామరాజు గారే.
ఆ, రామరాజు గారు ఒకసారి కాల్ ఇవ్వండి, ఫోన్ ఇవ్వండి.
అవును సార్, ఇప్పుడు ఈయన మీరే పంపించారండి?
ఒకసారి రామరాజు గారు కాల్ ఇవ్వండి అంటున్నా, ఒకసారి ఫోన్ ఇవ్వండి.
కాదండి, ఇప్పుడు ఈయన ఎటువంటి మన మీ కమిషన్లో ఎటువంటి ఉద్యోగస్తుడు కాదు కదా, ఈయన పంపించారు మీరు.
ఆ, ఒక మాట రామరాజు గారికి ఇవ్వండి అంటున్నా, ఫోన్ ఇవ్వండి.
మాట్లాడండి.
హలో సార్ చెప్పండి.
రామరాజు గారు, ఇప్పుడు ఎందుకంటే అంత దాకా ఎందుకు అవసరం మీకు చేసి పంపించేది?
మీకు కూడా అవసరం లేదో నాకు తెలియాలి కదండి. మీరు శ్రీనివాసరెడ్డి అన్వర్ బాషా అనే విషయం కూడా ఇక్కడ తెలియాలి అందరికీ. మీ నెంబర్ ట్రూ కాలర్లో కొట్టగానే అన్వర్ బాషా అని పడింది. ఇప్పుడే ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఆంజనేయులు గారు, ఈ ప్రజావాణి రిపోర్టరు, డైరెక్టరు ఎవరైతే ఉన్నారో ఈ ఆంజనేయులు, ఇతను ఇతనితో డైరెక్ట్గా శ్రీనివాసరెడ్డిని మీరు ఏ పేరైతే చెప్పారో ఆ శ్రీనివాసరెడ్డి గారితో ఇప్పుడు ఫోన్లో మాట్లాడిచ్చాను నేను ఇప్పుడే.
నాకు సంబంధం లేదు, నేనే శ్రీనివాసరెడ్డిని, గుంటూరు సిజిఎస్టీ సూపరింటెండెంట్ని, నేను ఎవరిని పంపించలేదు, ఆంజనేయ విషయం నాకు తెలియదు అని చెప్పారు. ఈయన ఏం చెప్పారంటే ఆయన ఎవరో కమిషనర్ గారి పేరు చెప్పారు, సాధు నరసింహారెడ్డి గారి పేరని.
సాధు
ఆయనతో మాట్లాడిస్తే ఆయన కూడా నాకు ఎవరో సంబంధం లేదని చెప్పారు. సంబంధం ఉందనుకోండి, మీ వ్యాపారాలు చేసుకోవాలి. ఇప్పటికే ప్రభుత్వ విధానాలతో సంఖ్యనాగిపోతున్నాం. ఇప్పుడు మీలా దొంగ విలేకరులందరూ బయలు, నిజమైన విలేకరులందరూ ఇక్కడే ఉన్నారు. దొంగ విలేకరులందరూ బయలుదేరి ఇదే ఆంజనేయులు విజయవాడలో ధరణి పాలిమర్స్ నిన్నగా మొన్న సాయంత్రం వెళ్ళాడు. నేను అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని గుర్తుపెట్టుకోండి. ఆగండి, నిన్న మొన్న సాయంత్రం మీరు విజయవాడలో కానూరు ఆటోనగరం ధరణి పాలిమర్స్కి డబ్బులు డిమాండ్ చేశారు, జోగి రమేష్ పంపించాడని.
నేను
మీరే వెళ్ళింది. ఇప్పుడు ఇప్పుడు పిలిపిస్తావా నన్ను ఇక్కడికి?
ఎవరిని నేను వెళ్ళాను చెప్పొచ్చు పర్లా.
నాలుగు నెలల క్రితం ఎస్ఎల్వి సుధాకర్ దగ్గరికి వెళ్ళి ఎక్కడ కాను మా దాని పేరేంటి నున్న సార్, నున్న ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఎస్ఎల్వి సుధాకర్ దగ్గరికి వెళ్ళి మీరు డబ్బులు వసూలు చేశారు, ఐదు వేల రూపాయలు ఇచ్చాడు. మాకు ఆ రోజు కూడా తెలుసు. అందుకే మీరు ఎన్ని మాట్లాడినా రాత్రి రికార్డ్ చేసుకుని సైలెంట్గా నా దగ్గర పెట్టుకుని నిజమైన సీజీఎస్టీ ఆఫీసర్తో మాట్లాడారు, ఇది నిజమా అబద్ధమా అని చెప్పేసి. అసలు మేమేం తప్పు చేసామని నా దగ్గరకు వస్తారు సార్? చెప్పండి, మీరు నిజంగా సీజీఎస్టీ ఆఫీసర్ అయితే చెప్పండి, మేము వింటాం, ఇబ్బంది ఏముందంటాం.
డిపార్ట్మెంట్లో ఉద్యోగి కాదు, ఆయన ఎట పంపించారు?
ఆంజనేయ గారు మాట్లాడుతున్నారు ఇక్కడ. ఇదిగోండి ఆంజనేయ గారి ఐడి కార్డు, చెప్పండి. ఇదిగోండి, మీరు ఎవరైతే ధరణి శ్రీనివాస్ అని చెప్పానో నేను, ఇదిగోండి సార్, ఇప్పుడు ఆయన మీకు ఇచ్చాడు కదా, ఇదిగోండి రాత్రి ఆయన నాకు పెట్టాడు. హ్యూమన్ రైట్స్ చెప్పండి, ఆయనతో మాట్లాడతాను. ఆంజనేయ గారు చెప్పండి, మీతో మాట్లాడతారు.
చెప్పండి సార్. చేయడానికి ఏముంది ఇప్పుడు వీళ్ళంతా కూడా అడిగినప్పుడు మీరు చెప్పాలి కదా సార్. ఇప్పుడు ఇక్కడ పంపించింది మీరు, నేను ఇప్పుడు ఇక్కడ మాట్లాడడానికి నా దగ్గర ఏమంటే చెప్పండి. ఇప్పుడు మనం
వచ్చినాక ఈయన పంపించాం, ఈయన ఎవరిని పంపించాడో ఆయన రావాలి, అప్పుడు దాకా ఏడే ఉంటాడు.
ఇప్పుడు వెళ్ళారా కారు
ఈయన ఎవరో నాకు తెలియదు, వాడు ఎవడో తెలియదు.
ఎవరు నువ్వు ప్రెస్కి చెప్పు ఎవరు నువ్వు?
బాబు నాకు అర్థమైంది, అయినా మేము అడుగుతున్నాం.
మీ యొక్క లోకల్ వాళ్ళు ఒళ్ళు దగ్గర చెప్పు.
నీది నీ ఐడి కార్డు చూపించు.
ఏ ఐడి కార్డు కాదు, నా పర్సనల్ ఐడి కార్డు.
చూపించు, ఏదో ఒకటి చూపించు.
హ్యూమన్ రైట్స్ దాంట్లో ప్రెస్ దాంట్లో సబ్ ఎడిటర్.
ప్రెస్ అంటే మళ్ళీ జిఎస్టీ అంటే
సిగ్గు లేదా? సిగ్గు
ప్లీజ్ సార్, సార్ ఒక్క నిమిషం.
చెప్తే చేశాను, ఆయన మీకు ఫోన్ ఆయనతో కూడా మాట్లాడి
ప్రెస్ విలువ పోగొడుతున్నాం మేము కూడా ప్రెస్సే.
నేనేం తప్పు చేయలేదు అని చెప్పి
విలువ పోగొడుతున్నాం.
రవి గారు ఆగండి. సాధు నరసింహారెడ్డి నాకు బాగా తెలుసు. వాళ్ళ నాన్న డిఎస్పీ, ఖమ్మం వరంగల్లో మౌర్య హోటల్ వాళ్ళదే, నా క్లాస్మేట్, నా సీనియర్. అర్థమైందా? సాధు నరసింహారెడ్డి వ్యక్తిత్వం నాకు తెలుసు, అర్థమైందా? అందుకే నేను అడిగా, ఓయూ లా కాలేజీలో మేమిద్దరం, ఆయన ట్వంటీ ఫోర్ రూమ్లో ఉంటే నేను ట్వంటీ వన్ రూమ్లో ఉండాను, నాకు వెల్ నోన్. అర్థమైందా? ఆయన వ్యక్తిత్వం నాకు తెలుసు. ఆయన నా వాళ్ళ నాన్నగారు డిఎస్పీ రిటైర్డ్ తెలుసా? వరంగల్లో చాలా పెద్ద హోటల్, వాళ్ళు చాలా బిజ చాలా వెల్ సెటిల్డ్ వాళ్ళు.
ఆయన చెప్తే శ్రీనివాస్ రెడ్డి గారు ఫోన్ చేస్తే ఆయన చెప్తే ఆయన చెప్తాను.
ఆయన చెప్తుంది అదేనండి. ఇప్పుడు నరసింహారెడ్డి గారు చెప్తేనే నేను వచ్చాను. నరసింహారెడ్డి గారు చెప్తే శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు.
మాట్లాడుతున్నాడు, ఆయనతో మాట్లాడుతూ
చెప్పలేదు అన్నాడు ఇందాక, ఇందాక మనందరం.
ఆయన చెప్పలేదు అంటున్నాడు, ఏం చెబుతున్నాడు?
శ్రీనివాస్ రెడ్డితో
ఓకే, డిఎస్పీ గారికి ఎస్పీ గారికి మెసేజ్ పెట్టండి.
నా ప్లీజ్ మీరు మిమ్మల్ని ఎవరు పంపించారు సార్?
శ్రీనివాస్ రెడ్డి అని అయితే నాకు ఫోన్ చేసింది అతనే. ఫోన్ ఇచ్చాం కదా మీకు, ఆయన చెప్తే నేను వస్తున్నా, ఆయన చెప్పి వెళ్ళాను నేను శ్రీనివాస్ రెడ్డి అని చెప్తున్నాడు.
సార్ మీరు ఇప్పుడు డిపార్ట్మెంట్లో వ్యక్తి కాదు కదా, మిమ్మల్ని ఎట్లా పంపించారు సార్?
ఆయన ఇచ్చిన నంబరు ఆ శ్రీనివాస
అన్వర్ భాష అని పేరు పడిందండి ట్రూ కాలర్లో.
ప్లీజ్ ప్లీజ్, మీరు డిపార్ట్మెంట్ కాదు కదా, మిమ్మల్ని ఎట్లా పంపించారు?
అన్వర్ భాష అని పడింది నా దగ్గర. అన్వర్ భాష అని పడింది ట్రూ కాలర్లో.
కాదండి, మీరు డిపార్ట్మెంట్ కాదుగా, మిమ్మల్ని ఎట్లా పంపించారు వాళ్ళు?
నేను ఫ్రెండ్లీగా నన్ను వాడుతున్నారు. అది నిన్న ఎర్రపాలెం గట్ట తీసుకుని పంపించింది పైపులు.
ఎట్లా ఎప్పటి నుంచి ఎ- ఎప్పటి నుంచి జరుగుతుంది?
నిన్న నిన్న పైపులు దాన్ని పట్టుకోవడానికి మేము పేపర్ గ్లాసులు వస్తే నేను ఈ డిపార్ట్మెంట్ని సపోర్ట్ తీసుకొని చెప్తే నేను వచ్చాను సార్.
వ్యక్తిగతంగా మీరు ఏం పని చేస్తారు?
నేను మీడియా సబ్ ఎడిటర్ అండి. నేనైతే ఇప్పుడు ఇప్పుడు దాకా ప్రాబ్లమ్స్ అయితే నాకు క్రియేట్ చేసుకోవాలి.
మీరు ఒక సబ్ ఎడిటర్ అయ్యి ఉండి అన్అఫీషియల్ రైడింగ్స్లో పాల్గొనకూడదని తెలీదా?
నేను వెంటనే నేను చెప్పాను సార్ ఒక చిన్న విషయం, మీరు రికార్డ్ చేసినందుకు నేను తప్పు చెప్పాలా, క్లియర్గా ఆయనతో మాట్లాడించి ఆయన ఏం చెప్తే అది చెప్తాను తప్పితే నేను మధ్యలో నేను ఇన్వాల్వ్ అవ్వను.
రికార్డేలే.
వాళ్ళిద్దరికి ఇష్టమైతే తీసుకోమంటే నా పేరు ఆయన ఏం నన్ను డమ్మీగా వాడేస్తున్నాడు అంతే.
ఎవరు?
ఆయన శ్రీనివాస రెడ్డి అన్న అతను, అతని నెంబర్ కూడా మీకు ఎందుకు ఇచ్చా. ఆయన
శ్రీనివాస్ రెడ్డికి మీకు పరిచయం ఎలా?
ఈ ఈ సర్వేలో మేము నేను దీనికోసం వస్తే ఆయన నాకు ఫోన్ చేసి నేను విజయవాడ నుంచి నన్ను రమ్మంటే నేను ఇక్కడికి వస్తాను, నాకు తెలియదు.
ఆ.
అది నిన్న మొన్నటి మొన్నే పరిచయం నాకు.
అంటే ఏ కంపెనీకి వెళ్ళాలి లిస్టు వాళ్ళే ఇస్తారా, మీరు సెలెక్ట్ చేసుకుంటారు?
వాళ్ళే సొంతంగా మనకైతే ఏం తెలియదు,
మరి మీ దగ్గర డాక్యుమెంట్ ఏమైనా ఉందో వాళ్ళు ఇచ్చింది?
ఏం లేదు సార్. నేను మామూలుగా వస్తా, ఫోన్ మాట్లాడిస్తే ఎవరైతే ఉంటే వాడు వస్తా, డైరెక్ట్ ఫోన్ మాట్లాడిస్తా, ఓకే అంటే చెప్తా.
ఆ.
అది నిన్న ఈ క్లాసెస్ కోసం మేము పట్టుకోవడానికి వస్తే ఆయన ఫోన్ చేసి నేను ఉన్నాను, నీకు ఎందుకు సపోర్ట్, నా పేరు వాడని నేను చెప్పి ఆయన డైరెక్ట్గా మాట్లాడతానని చెప్పి అన్నాడు సార్.
మా ఎవిడెన్స్ ఏంటి మాకు?
ఫోన్ నెంబర్ సార్, ఫోన్ ఉంది, ఆయన ఫోన్ మాట్లాడతాడు, ఆయనే మాట్లాడతాడు.
ఏదో ఒకసారి మాట్లాడండి.
మీరు.
పంపించారు మిమ్మల్ని అని చెప్పేసి అమౌంట్ అడుగుతూ కలెక్ట్ చేస్తున్నారు అక్కడ ఎస్ఐలో. ఆల్రెడీ ఒకరి దగ్గర తీసుకున్నారు, నిన్న మా దగ్గర కూడా వచ్చారు. నిన్న ఈ ఇన్ని ఈయన కోసం వచ్చి నా దగ్గరకు వచ్చారు. నేను ఫైవ్ థౌసండ్ ఇచ్చాను. డౌట్ వచ్చిన తర్వాత తర్వాత రామరాజు గారికి ఈయన కూడా కలవడానికని వచ్చారు. తర్వాత ఈయనతో కలిసిన తర్వాత ఎంక్వైరీ చేసాం. అసలు ఎవరు ఆయన లక్ష రూపాయలు అడిగారు. ఆయన్ని లక్ష రూపాయలు అడిగేటప్పటికి మాకు డౌట్ వచ్చింది, గూగుల్ పే చేయమంటున్నారు. గూగుల్ పే ఎంత అమౌంట్ అసలు ఎవరు చేయమనరు, చాలా క్యాష్ అయితే తీసుకో, ఒకవేళ ఎవరైనా ఫార్మాలిటీస్ అట్లాంటి ఉన్నా డౌట్ వచ్చి కొద్దిగా ఎంక్వైరీ చేస్తే విషయం మొత్తం డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తే అసలు డిపార్ట్మెంట్కి వాళ్ళకి సంబంధం లేదు. ఈయన ఎవరో సమ్ ఎక్స్ ఇతను ఎవరో పంపించారు. పంపించి ఆ పేరు ఆ పేరు అతను ఎవరో డిపార్ట్మెంట్లో ఉన్న ఒక వ్యక్తి పేరు ఈయనకి తెలుసు. ఆ పేరు అడ్డం పెట్టుకొని ఇక్కడికి వచ్చారు కలెక్షన్స్.
ఇప్పుడు ఆ పేరుతోనే ఫోన్లో మాట్లాడించాము.
డిపార్ట్మెంట్ కాదు, కమిషనర్ గారి పేరును సూపరింటెండెంట్ గారి పేరు కూడా చెప్పుకొని వీళ్ళు ఇలా దందా చేస్తున్నారు.
ఆయన పంపించారు.
వాళ్ళకి వీళ్ళు ఎవరో కూడా తెలియదు.
వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేదు అసలు మాట్లాడారు.
వాళ్ళు ఆల్రెడీ ఫోన్లో ప్రెస్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఆల్రెడీ ఆల్రెడీ డిఎస్పీ గారితో కూడా మాట్లాడారు, ఎస్పీ గారితో కూడా మాట్లాడారు కమిషనర్ గారు.
వీళ్ళు మీకు ఏమైనా ఐడి కార్డు కానీ ఏమైనా చూపించారా?
ఏమి ఇవ్వలేదండి.
ఈయనేదో తర్వాత ఎంక్వైరీ చేస్తే ఈయనేదో ప్రజావాణి అని ఏదో చూపిస్తున్నాడు.
ప్రజావాణి అనే పేపరు విలేక విలేకరిని డైరెక్టర్ అని ఇచ్చారు.
ప్రజావాణి విలేకరు
ఆయన కాదు, ఐడి కార్డులు ఉన్న ఆయన బయట ఉన్నాడు. ఆయన ఆయనకి రాలే ఎక్కడికి, ఆయన
ఆయన పారిపోయాడు, ఆ కారు వేసుకుని వెళ్ళిపోయాడు.
ఆయన వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడా?
వెళ్ళిపోయాడు.
ఆయన ఆయన బయట కార్లో ఉన్నాడా?
బయట రెండు మెరూన్ కారు ఇంకో కారు వచ్చిందండి. ఇదిగోండి దాని నెంబర్ కూడా ఇదిగోండి.
ఆ కారు వెళ్ళిపోయాడు.
వస్తారు అంతసేపులో వెళ్తాయి.
చెప్పండి, కలర్ వేరు,
A P thirty nine D G two nine one five.
Maroon colour car.
అదేనా కారు? అది అదే కారు అంట.
అదే కారు, అదే కారు. నేను గమనిస్తున్నా వాళ్ళని రాత్రి మొన్నటి నుంచి గమనిస్తున్నా.
నేను కాలేజ్ నేను ప్రజావాణి న్యూస్ డైరెక్టర్ను ప్లస్ హ్యూమన్ రైట్స్ చైర్మన్. ఐడి కార్డు నా కార్డు తీసుకున్నారు.
మీ జేబులో ఉంది సార్, మీ జేబులో.
ఇదిగో.
మాకెందుకు మీ కార్డులు, మేమేం చేసుకుంటాం?
అంతే, ఇందాక చేతికి ఇచ్చాను, ఆయన మళ్ళీ
మళ్ళీ మీకే ఇచ్చాం, మీరు అది కూడా గమనించలా.
మర్చిపోయాడు, టెన్షన్లో ఉన్నాడు ఆయన.
నేను చూడ నేను నాకు దగ్గర కార్డు తీసుకున్నారు. నేను.
దొంగతనం బయటపడిన టెన్షన్లో ఉన్నాడు.
సాయం అది భయపడ్డాడు.
అయిన ఉద్యోగిని పంపాలి కానీ ఇట్లా ప్రైవేట్గా అనాథరైజ్డ్ పర్సన్ పంపడం ఎట్లా, ఎంతవరకు సమంజసం అండి?
మీరు ప్రెస్ అని చెప్పండి.
సరే కానీ మనం ఒకసారి రామరాజు గారికి ఇవ్వండి.
నేను ప్రెస్ అంటే మాట్లాడేది, నా పేరు రాంబాబు.
ఆ,
మీరు అనాథరైజ్డ్ పర్సన్ ఎట్లా పంపుతారండి? మీరు మీ సిజిఎస్టీ ఎంప్లాయో లేకపోతే ఏసీటీఓనో లేకపోతే ఎవరినో పంపాలి కానీ ఇట్లా అనాథరైజ్డ్ పర్సన్ పంపితే దానికి ఏమి ఏం సంకేతం అది?
ఏ, ఇప్పుడు ఆ, ఆయన రమ్మన్నారు, రామరాజు రమ్మన్నారు సార్, వచ్చారు.
రమ్మన్నారు, కరెక్ట్ అండి, కరెక్టే. ఇప్పుడు మీరు లీగల్గా వాళ్ళు ఎంత కట్టాల్సిందో మీరు ఒక నోటీసు సర్వ్ చేసి లేకపోతే ఎంత కావాలో అంత తీసుకోవాలని అన్అఫీషియల్గా రమ్మన్నారు, మీరు వచ్చి తీసుకుంటే ప్రభుత్వానికి రావాల్సిన వ్యయాన్ని మీరు అంతా నొక్కేస్తున్నారు అనుకోవచ్చా?
ఆ, కాదులేండి, అది కాదు విషయం. ఆయన కూడా ఏంటంటే ఫ్రెండ్లీగా మాట్లాడారు రామరాజు గారు కూడా.
మరి మీరు ఆయన రమ్మన్నారు, మీరు వచ్చారు, మీకు ఒక లీగల్ డాక్యుమెంట్ ఉండాలి, ట్యాక్స్ ఎంత ఉండాలి, ప్రభుత్వానికి ఎంత చెల్లిస్తారు అనేది ఓ పక్కా ఉండాలి కదండి. అట్లా లేకుండా మీరు వాళ్ళు రమ్మన్నారు, మీరు పంపించారంటే ప్రభుత్వానికి రావాల్సింది మీరు ఎగ్గొడతారు, మధ్యలో మీరు తినేస్తారు అనుకోవచ్చా?
ఉం, అది అసలు అది కాదండి విషయం, అది కాదు, టాపిక్ అది కాదు. రామరాజు గారు మాట్లాడింది వేరు, రాత్రి చేసింది ఒకటి.
సరే, ఇప్పుడు మేము ఏమో ఏమని రాసుకోమంటారు? అనాథరైజ్డ్ పర్సన్ దొంగ జిఎస్టీ అధికారి వచ్చాడని రాసుకోమంటారా?
జిఎస్టీ అధికారం మేము చెప్పలేదండి, జిఎస్టీ అని కాదు చెప్పలేదు. ఒకసారి రామరాజు గారు కావాలి.
ఆయన చెప్తున్నారు కదా మీ ఆంజనేయులు గారు జిఎస్టీ.
మీరు పంపించిన, మీరు జిఎస్టీ అధికారి పంపించిన దొంగ వెధవ అని రాయమంటారా?
సార్ మీరు అది
సరే
వెధవ అన్నారు, వెధవ పోనీ అది రాయమంటారా?
ఎందుకంటే ఇక్కడ దాకా ఎందుకు ఆయన
సరే సార్, మేము మేమైతే మరి మీరు క్లియర్గా చెప్పారు, మీరు అనాథరైజ్డ్ పర్సన్ ఎంకరేజ్ చేస్తారని మీరే ఒప్పుకుంటారు.
చెప్పండి. మాట్లాడబాకు. మాట్లాడితే మాట పడిందంటే
రామరాజు గారు
కాదండి, అనాథరైజ్డ్ ఇప్పుడు మీకు సంబంధం లేని ఉద్యో మీ డిపార్ట్మెంట్లో చిన్న రైడ్ జరిగినా ఏది జరిగినా సంబంధిత ఉద్యోగి రావాలి.
అసలు నీకు మానవ హక్కుల సంఘం పెట్టుకునే రైట్ ఉందా? వెధవవి లంచం కోసం వచ్చి మానవ హక్కుల సంఘం, మానవుల కోసం, హక్కుల కోసం పోరాడతావా?
ఉద్యోగ ఉద్యోగం లేని వాళ్ళు ఇప్పుడు మీ ఉద్యోగ మీ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేయని వ్యక్తి వస్తే ఏమనుకోవాలి?
వెధవన్నారు వెధవవి.
అదే అండి రామరాజు గారు. హలో.
సరే మాట్లాడుకోండి.
మాదంతా కూడా ఆన్లైన్ లోనే జరుగుద్ది. ఏదన్నా ఉన్నా కానీ మెయిల్ ద్వారా మెయిల్ ద్వారానే పంపిస్తాము. త్రూ మెయిల్ ద్వారానే వస్తుంది. వితౌట్ ఎనీ కన్సర్న్ మేము అట్లా రావటము, అట్లా ఇండస్ట్రీస్ కి రావటము, ఎవరిని చేయటం అట్లాంటిది ఉండదండి. అతను అతను ఎవరో కానీ ఫుల్ ఫ్రాడ్. నేను కమిషనర్ తో కూడా మాట్లాడాను ఇప్పుడు. అసలు నాకు అలాంటిది తెలియదు, అతను ఎవరో కూడా తెలియదు అని చెప్పారు సాధు నరసింహారెడ్డి గారు. శ్రీనివాస్ రెడ్డి అని ఆయన కూడా కనుక్కుందామని ఫోన్ చేశాం. ఆ నంబర్ కూడా రాంగ్ నంబరు. ఆయన ఏదైతే ఇచ్చాడో ఆ నంబర్ కూడా శ్రీనివాస్ రెడ్డి కాదండి. అతను అర్జెంటుగా ఇట్లాంటి వాళ్ళు ఆ దాన్ని ఇట్లా వాళ్ళ పేర్లు చెప్పుకొని వీళ్ళ పేర్లు చెప్పి ఆ, వాళ్ళని అందరూ బ్లాక్ మెయిల్ చేస్తూ ఇట్లా చేస్తూ ఉంటారు. వీళ్ళ మీద మీరు పూర్తిగా యాక్షన్ తీసుకోండి. పోలీస్ కేసు కూడా పెట్టి అతని మీద యాక్షన్ తీసుకోండి.
Okay sir.
ఎలాంటి సంబంధం లేదు.
ఓకేనా. ఇప్పుడు నరసింహారెడ్డి గారికి ఈయన ఎవరో కూడా తెలియదు. ఆ, ఆయన అసలు పంపించ
అంటాడు, ఏడుకొండల స్వామి పాట పెడతాడు, ఇటువంటి ఘోరం
డైరెక్టర్ అంటే ఆయన.
మేము
పర్లేదు, మాట్లాడు రమ్మనండి. ఏముంది, అన్వర్ బాషా గారు కూడా రమ్మనండి ఇక్కడికి.
ఏం సార్ ఇప్పుడు చెప్పండి, మీరు మాట్లాడేటప్పుడు అన్ని విషయం ఎంత యూనియన్ తరఫున మీరు అంతా మాట్లాడిస్తున్నారు, మీరు మాట్లాడి వచ్చి మాట్లాడాలి మరి తప్పదు. ఆయన ఎట్లా ఉన్నారు?
అందరూ వింటున్నాం, అందరూ వింటున్నామండి, అందరూ వింటున్నాం.
ఇది అంతా రికార్డెడ్ అవుతుంది సార్, అఫీషియల్గానే, అన్అఫీషియల్ ఏం కాదు. ఆల్రెడీ ఆయన ఆడిటర్ గారు వచ్చి మొత్తం ఆయన డైరెక్ట్ కమిషనర్ గారితో మాట్లాడిచ్చారు. మీరు శ్రీనివాసరెడ్డి గారితో మీరు
నేను ఫోన్ చేసి రమ్మన్నానండి మిమ్మల్ని, మీరు నా దగ్గరకు వస్తే రమ్మన్నానా?
ఇప్పుడు ఈ శ్రీనివాస్ రెడ్డి ఎక్కడ ఉంటాడు?
ఈయన ఇక్కడే ఉంటారు సార్, గుంటూరు రమ్మంటేనే వస్తాను సార్.
ఎక్కడ వీళ్ళ ఆఫీసు?
ఇక్కడే.
సార్ ఒక్క నిమిషం.
ఆయనకి
అన్న, అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆయన తొత్తువా?
వాళ్ళు ఫోన్ చేశారు. అన్న, అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీకు యాడింగ్
ఎవడో గొట్టం కాడు.
అన్న, అన్న, ఒక్క నిమిషం.
సార్ ఆంజనేయులు గారు
యాడింగ్ ఇప్పిస్తాము.
సార్ అది గూగుల్ పే ఫోన్ పే అవ్వట్లేదు. రేపు పొద్దున్నే మీకు సార్ ఇచ్చేస్తాను.
చేసే పనులు పనికి మాలిన పనులు.
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అందరూ వింటారు.
రేపు రేపు రండి.
హలో.
చెప్పు, ఏం చేశారు చెప్పు. నీ దగ్గర నంబర్ ఏదన్నా? నువ్వు ఇచ్చే శ్రీనివాస్ రెడ్డి నంబర్ నంబర్ శ్రీనివాస్ రెడ్డి నంబర్
ఒక్క నిమిషం ప్లీజ్.
అదిగోండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడు ఒరిజినల్.
పంపించడం కానీ ఈ కానీ చేయరు. ఏమైనా ఉంటే నోటీసులు కనుక ఆన్లైన్లో పంపిస్తారు వాళ్ళు, ఈమెయిల్ ద్వారా నోటీసులు వస్తాయి. అంతేగాని ఇట్లా వచ్చి డబ్బులు వసూలు చేయడాలు కానీ ఉండవు. ఆల్రెడీ చాలా ఇండస్ట్రీస్ దగ్గర వీళ్ళు ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేల రూపాయలు అనేది వసూలు చేయడం జరిగింది.
Lucky polymers.
మాట్లాడినైనా సిజిఎస్టీ ఒక నిమిషం ఆగమ్మా. ఈయన ఎవరైతే శ్రీనివాస్ రెడ్డి పంపించారని చెప్పారో ఆయనే మాట్లాడింది. జీసీ జిఎస్ రెడ్డి వాళ్ళు అసలు.